పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో స్త్రీ శక్తి విజయోత్సవ సభకు జనం పోటెత్తారు. సూపర్ సిక్స్ హామీల్లో కీలకమైన ఉచిత బస్సు పథకం విజయోత్సవంలో మేము సైతం అంటూ పాల్గొన్నారు. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. కార్యక్రమానికి హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి గొట్టిపాటి రవికుమార్ సహా తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు. స్త్రీ శక్తి విజయోత్సవ సభకు మహిళలు వేలాదిగా తరలివచ్చారు. కూటమి సర్కార్ హయాంలో మహిళకు చేకూరుతున్న లబ్ధిని నేతలు వివరించారు. స్త్రీలను గౌరవించని జగన్కు మహిళా ఓటర్లు బుద్ధి చెప్పారని హోంమంత్రి అనిత అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా సంక్షేమ పథకాలను అందిస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కుతుందని మంత్రి గొట్టిపాటి కొనియాడారు.
23 మంది మహిళలు ప్రజాప్రతినిధులుగా అక్కడికి వెళ్ళి మేము అధ్యక్ష అనగలుగుతున్నామంటే అది ఎన్డీఏ కూటమి తాలూకా నిబద్ధత అని చెప్పడానికి ఈ రోజు నేను చాలా గర్వపడుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా 30 సంవత్సరాలు అయింది ఈ రోజుకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, అటువంటి వ్యక్తిని ఎటువంటి సంబంధం లేని కేసులు ఇరికించి 53 రోజులు జైల్లో పెట్టి రాక్షస ఆనందం పొందిన జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే డిసైడ్ అయిపోయారు ప్రజలందరూ కూడా. సుమారుగా 27 దేశాల నుంచి జనాలు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావం చెప్పారంటేనే ఆ రోజే జగన్మోహన్ రెడ్డికి చెల్లుమని తగిలినట్టు తగిలింది. మహిళలతో పెట్టుకుంటే ఎలా ఉంటదిరా అంటే ఈ రోజు ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండిరా బాబు అని అడుక్కునే పొజిషన్కి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే అది మన మహిళల సత్తా.
అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం 4 నెలలైంది. ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. మనం సంపదను సృష్టించి ప్రజలకు పథకాలు అందజేద్దామని చెప్పి ఆ రోజు మాటిచ్చారు. అదేవిధంగా సంవత్సరం 4 నెలల్లోనే ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకాన్ని కూడా పూర్తి చేయడం జరిగిందనమాట.
ఉచిత బస్సు ప్రయాణాల్లో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం గాని, స్త్రీశక్తి గాని, అన్నదాత సుఖీభవ గాని, పెన్షన్లు గాని, లేకపోతే అన్న క్యాంటీన్లు గాని అనుకున్న అన్ని సూపర్ 6 కార్యక్రమాలు మన ప్రభుత్వం అమలు చేస్తుంది. మరలా మీరు అనుకుంటున్నారు మేమేదో అధికారంలోకి వస్తాం, పోలీసు అధికారులను బెదిరిస్తున్నారు. మీరు అడిగింది 19లో ఒక్కసారే అధికారం. బాబాయ్ చంపిన మీరు, తల్లి చెల్లిని బజార్ని పెట్టిన మీరు భవిష్యత్తులో ఎప్పుడు కూడా సృష్టి ఉన్నంత వరకు మిమ్మల్ని అధికారంలోకి రానివ్వము అని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు.